నమస్కారం, ఎస్ఎన్ఎస్కి స్వాగతం. లయన్స్ క్లబ్ వ్యవస్థాపకులు మెల్విన్ జోన్స్ పుట్టినరోజు సందర్భంగా చల్లపల్లిలోని ఆదరణ వృద్ధాశ్రమంలోని వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు టి సాంబశివరావు, నరా సాయిబాబు ప్రసాదులతో పాటు సభ్యులు పాల్గొన్నారు.
నేను అక్కడికల్లా వెళ్ళేవాడిని వెళ్ళేవాడిని అన్నా ప్రసాద్ గారు ఫోన్ చేశారు.
నువ్వు తీసావా? ఇదే తీసావా?
చాలండి అమ్మ, వంకాయ పెట్టమంటారా? మామగారు వంకాయ పెట్టమంటారా?
లయన్స్ క్లబ్ వ్యవస్థాపకులైనటువంటి మెల్విన్ జోన్స్ గారి జన్మదినం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా అంతర్జాతీయంగా రిలీవింగ్ హంగర్ అనేటువంటి ప్రోగ్రామ్ని జనవరి పదమూడవ తారీఖు నిర్వహించడం జరుగుతుంది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు Lions Club of Challapalli V R K Nagar వారి ఆధ్వర్యంలో ఆదరణ వృద్ధాశ్రమం నందు పెద్దలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి వ్యవస్థాపకులకు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా మేము లయన్స్ క్లబ్ తరఫున జనవరి పదమూడవ తారీఖున ఇదే విధంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండటం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.